లేనిపోని ఆలోచనలు మనలో పెట్టుకొని ప్రభువా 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 అంటే ప్రయోజనం లేదు. బైబిల్ అందుకే చెప్తాది, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ తండ్రి చిత్తమును ఎవడు జరిగిస్తాడో వాడు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడని చెప్పాడు. తండ్రి చిత్తం ఒకటి ఉంది. తండ్రి చిత్తం ఏది అంటే, నీవు ఆయనతో మాట్లాడేటప్పుడు ఆయనలాగా నీవు ఉండాలి. ఆయన ఎవరంటే పరిశుద్ధుడు, నీవు కూడా పరిశుద్ధుడిగానే ఉండాలి. అప్పుడు ఆయన నీ మాట వింటాడు. ఈరోజు నేను ఒక దగ్గరికి వెళ్ళాను. ఆ ఇంటి వారు మాతో మాట్లాడుతూ చెప్పారు, ఒక ఆయన మాకు తెలిసిన ఆయనే, కానీ ఆయన మా దగ్గరకు వచ్చి డబ్బివ్వు డబ్బివ్వు అని అడిగాడు. వాస్తవంగా మా దగ్గర డబ్బు లేదు. అయితే ఆయన చాలా ఒత్తిడి చేసి ఫోన్పేలోనైనా పంపండి అని అన్నాడు అనని నేను వాళ్ళతో చెప్పాను. ఒకప్పుడు వాళ్ళు చాలా బాగా బతికిన వాళ్ళని. అంటే ఎందుకు అట్లా అడిగాడు అంటే తాగేశాడు అని చెప్పాడు. వాళ్ళు అంటున్నారు మాకు భయమేసింది అని. ఒక మనిషిని చూసి మనం భయపడుతున్నామంటే దాని అర్థం వారు దేవునికి దూరం అయిపోయారు. దేవునికి సంబంధించినవి వాళ్ళ దగ్గర లేవు. సాతానుకు సంబంధించినవన్నీ శాపం, దేవునికి దూరమైపోవడం, దేవుని వద్దను దేవుడు వారికి ఇచ్చిన సమాధానం పోగొట్టుకోవడం, సంతోషం పోగొట్టుకోవడం, ఇవన్నీ కూడాను. కాబట్టి ప్రభు పిల్లలుగా మనం ఆలోచించాల్సింది, నాది ఒక కుటుంబమే అనుకుంటాం. ఆ కుటుంబంలో ఎన్ని కలతలు లేవు. భార్యగా ఒక ధర్మం నీదేమిటంటే, స్త్రీలరా మీ స్వపురుషులకు లోబడి ఉండండి. భార్యగా కుటుంబంలో నీ ధర్మం ఏమిటంటే, స్త్రీలరా మీ స్వపురుషులకు లోబడి ఉండండి. అందరికీ లోబడతాం, అందరికీ ప్రైజ్ the lord చెప్తాం, అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తాం, కానీ భర్తకు మాత్రం చెప్పము. భర్తను చూస్తే చీడ పురుగును చూసినట్టు చూస్తాం. దయచేసి గమనించాలి. మా ఐజక్ నవ్వుకుంటూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితి ఉంటే నేను పెళ్లి చేసుకున్న ఆయన ఎందుకు వచ్చిన పీకులాట అనని. నిన్న పౌలు కూడా అన్నాడు, పెళ్ళంటే నాకు తుఫు అనిపించింది అని. అదేందిరా అట్లా అంటావు అని అడిగితే, మా తాతకాటి నుండి చూసినాను ఆయన నేను, కాబట్టి ఆ తాతకాటి నుండి ఉండే పరిస్థితి చూస్తే తూ పెండ్లి అవసరమా అనిపిస్తూ ఉంది నాకు.
డిలీట్ చేయమంటా ఉండవా? ఏం తెలివో చూడు, ఊరోళ్ళది చెప్తే మాత్రం రికార్డ్ చేయి అంటాడు. వినండి, ఆయన చెప్పిన మాటలే నా నాకు సాక్ష్యము. శ్యామ్ శ్యామ్ నవ్వుతా ఉన్నాడు. దయచేసి గమనించాలి. నేను అడిగినా, ఒరే నిజమేరా పెండ్లి వద్దురా, కావాలంటే శ్యామ్ను కూడా అడిగి చూడు చెప్తాడు పెండ్లి ఎట్లుంటుందో అని చెప్పిన. ఆ విధంగా వివాహం అనేది ఏదో లైంగికమైన చింతనలు, శరీర సంబంధమైన కోరికలు తీర్చుకోవటానికి కాదు. ఆ కుటుంబంలో దేవుడు ఉండాలి. ఆ కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉండాలి. ఆ కుటుంబము కుటుంబం అని పిలువబడాలంటే ప్రతి స్త్రీ ప్రతి స్త్రీ నువ్వెంత చదువుకున్నా, ఎంత తెలివితేటలున్నా, ఎంత డబ్బున్నా నీ స్వపురుషుడికి నువ్వు లోబడ్డం నీ ధర్మం. భర్తకు లోబడకుండా నువ్వు మగోడ్లాగా మీసాలు తిప్పినావు అనుకో, నిన్నేమనాలా? ఏమనలే, దేవుడు కూడా ఏమనలేడు. కాబట్టి ప్రభువు పౌలు గారి చేత చెప్పించాడు, స్త్రీలరా మీరు భక్తిగానే ఉన్నారు, మంచిదే, కానీ మీ సొంత భర్తలకు లోబడరేంది, వాని మీద తిరగబడతారేంది, వాని గురించి చెడుగా చెప్తారేంది, వాని గురించి అన్యాయపు మాటలు మాట్లాడతారేంది అని ఆయన మీ సొంత భర్తలకు లోబడండి అని చెప్పాడు. దయచేసి వినాలి. మీ భర్త గురించి చెడుగా చెప్పండి, మీ భర్త గురించి అట్లాంటోడు ఇట్లాంటోడు బే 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 చెప్పండి. అయితే వాడు కష్టపడి సంపాదించిన తిండే కదా తినేది. దయచేసి వాడు కష్టపడి సంపాదించిన తిండితోనే తిండే తిని, వాడు కష్టపడి సంపాదించిన సంపాదించి ఇచ్చిన బట్టలు కట్టుకొని, వాడు కష్టపడి సంపాదించిన ఇంటిలో ఉంటూ వాని మీదే చెడుగా చెప్పడం ధర్మమా ఆడబిడ్డలకి? అది కుటుంబం అంటారా? కుటుంబం అనరు. అక్కడ నిజంగా సైతాను కార్యాలు ఉన్నాయి. అదన్నీ కూడా పౌలు గారు చూసి ఆయన చాలా దుఃఖంతో అంటాడు, స్త్రీలారా, ఒకరికి కాదు, మొత్తం ఆయన సంఘంలో ఉన్నవారి దగ్గర నుండి భూమి మీద సంఘం ఉన్నంత వరకు సంఘంలో ఉన్న ప్రతి స్త్రీతో అంటున్నాడు, స్త్రీలరా మీ సొంత పురుషులకు లోబడండి. అది లేకుండా మీరు మీ ఇష్టానుసారంగా మాట్లాడడం, తిరుగుబాటు చేయడం, పెత్తనాలు చేయడం, మళ్ళా ప్రార్థనలు చేయడం ఎవరికి దేనికి ప్రయోజనం అని పౌలు గారు స్త్రీలతో మాట్లాడుతూ వచ్చాడు. ప్రతి ఆడబిడ్డ నీ కుటుంబం బాగుండాలంటే నీ భర్తకు నువ్వు లోబడాలి. ఆయన తాగుబోతాడో, ఆయన తిరుగుబోతాడో, ఆయన ఇంకొకడో దొంగో, ఆయన ఎటువంటి వాడైనా కానీ పౌలు గారు పురుషుని క్యారెక్టర్ గురించి మాట్లాడలేదు. పురుషుడు మీ భర్త అన్నాడు. మీరు క్యారెక్టర్ వైజ్ తీసుకోవచ్చు. క్యారెక్టర్ వైజ్ తీసుకుంటే మీ క్యారెక్టర్ కూడా బాగలేదు. వాణ్ణి గూర్చి చెడుగా మాట్లాడడం వానికంటే హీనమైన క్యారెక్టర్ మీది. ఆ విధంగా రెండవది, కుటుంబం అన్న తరువాత పురుషుని బాధ్యతలు కూడా ఉన్నాయి. పురుషుని గురించి పౌలు గారు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, పురుషులారా మీ భార్యల్ని ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించుచున్నాడని చెప్పాడు. అంటే భార్యను ప్రేమించే విషయంలో యేసు ప్రభు సంఘాన్ని ప్రేమించే ఆ కార్యాన్ని సాదృశ్యంగా చెప్పాడు. యేసు ప్రభు సంఘాన్ని ప్రేమించటానికి తన ప్రాణమే పెట్టేశాడు. ఏం పెట్టాడు? ప్రాణమే పెట్టేశాడు. ఆ విధంగా భార్యను ప్రేమించే విషయంలో భర్త తన ప్రాణం పెట్టటానికైనా సిద్ధంగా ఉండాలి. దయచేసి గమనించాలి. ఆమె ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆమె చేత ఆ పని ఈ పని చేయించుకొని, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమెను పట్టించుకోరు. కొంతమంది మీ పుట్టింటికి పో అంటారు, తప్పది. దయచేసి గమనించాలి. ఆరోగ్యంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆమెను ప్రేమించావో, అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ఆమెను అట్లే ప్రేమించాలి. అది పురుషుని ధర్మం. దయచేసి గమనించాలి. నాకు తెలిసిన ఒక కుటుంబం, వాడు ఎట్లా చెప్తారంటే చిత్తు చిత్తుగా తాగుతాడు. వాడు ఎట్లా తాగుతాడు? చిత్తు చిత్తుగా. అట్లంటే సారాయి ఏలుకు అందేటట్లు తాగుతాడు వాడు. తాగేసి ఆ ఊర్లో ఎంటర్ అయితానే, రోడ్డెంబడి పడతా లేస్తా వచ్చి ఊర్లో ఎంటర్ అయితానే అంటాడు, ఏ ఎవడురా నన్నేమన్నా అనేది అంటాడు. ఎవడు అంటాడు ఇన్ని అంటాడు, రాన్రా చూసుకుందాం అంటాడు. ఎవరు వస్తారు ఈయనకి చూసుకునేదానికి? ఈ చివరి నుండి వాళ్ళ ఇంటి దాకా ఇవే అరుపులు అరుస్తా పోయి ఆ మధ్యలో అన్న పడిపోతాడు. పెళ్ళానికి వాళ్ళు వీళ్ళు చెప్తారు, మీ వాడు అరుస్తా అరుస్తా ఆడ పడిపోయినాడని. ఏం పోతుంది, పోయి వాడిని లేపి, ఎవరిని ఎవరిని? సిత్తి సిత్తుగా దాగినోని లేపి, వాడు లేకపోతే సంకల కింద చేతులు వేసుకొని బర్ర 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 ఈడ్చుకొని ఇంటి దాకా పోయి ఒక రెండు బిందెలు నీళ్లు పోసి వాడు అబ్బా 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 అంటాడు. అబ్బా అన్నాలే అమ్మ అన్నాలే రెండు బిందెలు నీళ్లు పోసి ఆ తడి బట్టల్లో అట్లే వదిలేస్తుంది. అంత పొద్దు ఎంత పొద్దు అయినాక చల్లగాలి తోలుతుంది కదా, ఈయనకి చలి ఎగబడి అప్పుడు పోయి లేచి కూర్చొని ఏడుండా నేను అని అడుగుతాడు. ఎవరు లేరు ఇండ్ల కాడ, అందరు నిద్రపోయి ఉంటారు. అప్పుడు లేచి ఏడున్నా నేను అని ఏదో ఆడుండే కుక్క ఈడు మాట్లాడతాను, ఓ ఓ అంటే, ఏయ్ ఏడున్నా నేను, కుక్క చెప్తాదా? లేదు. వాడు లేచి అట్లా పారచూసి ఒక రెండు నిమిషాలు ఇది మా ఇల్లే అని గుర్తు తెలుసుకొని అప్పుడు అంటాడు, ఏమే మే ఏమేనని, మేయ్ ఏమే ఏమి నీకు రోగమో, సావు బయటే అని చెప్పి అంటుంది ఆమె. చలికి చచ్చిపోతాండు, తలుపు తీయ స్వామి, నా బంగారు నా దొరసాని, చలికి చచ్చిపోతాండు, తలుపు తీయ స్వామి. ఆ ఊర్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఎవర్రా నాతో వచ్చేది అని అరుచుకుంటా వచ్చి ఆడు బడి ఆమె ట్రీట్మెంట్ చేసి పొద్దున్నేకి లేచి మూతి పొడిచి పొడిచి చెప్తాను, సిగ్గు లేదా నీకు, నీకు అది లేదా ఇది లేదా, తిట్ట దూరుకోయే ఇంక దాగనులే అంటాడు. సాయంకాలం ఆరింటికి మళ్ళా రెడీ అయిపోతాడు. మళ్ళా అట్లే అయినా ఆమె వాడితో సంసారం చేసింది. వానికి పిల్లలు కనుక్కొనింది, ఆ బిడ్డల్ని చదివించుకునింది. దయచేసి గమనించాలి, వాళ్ళ నాయన త్రాగుబోతే వాళ్ళ నాయన ఊరందరికీ అసహ్యమైనోడే, అయినా వాడితో సంసారం చేసి పిల్లల్ని కనుక్కొని పిల్లల్ని చదివించుకొని పిల్లల్ని పెద్దోళ్ళని చేసుకొనింది. దయచేసి వినాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? బైబిల్ చెప్పినట్లుగా వాడు తన భార్యని ప్రేమించేవాడు కాదు. దరిద్రుడు, మన భాషలో చెప్పాలంటే దరిద్ర దరిద్ర దరిద్రం అంతే. అంత దరిద్రపు గొట్టుని కూడా భార్య సంసారం చేస్తూ ఉంది. దయచేసి వినాలి. కొంతకాలమైన తరువాత ఆమె యేసు ప్రభువుని నమ్ముకొని ఆ సేవకుడు అడిగాడంట, మీ ఇంటి ఆయన ఇట్లా తాగుతాడు, వాని మీద కోపమేం లేదా నీకు అంటే, ఆమె ఒక మాట అనిందంట, కోపగించుకునే దానికి ఏం వాడేం పక్కింటోడా నా భర్త. ఏమనిందంట, కోపగించుకునేకేం వాడేం పక్కింటోడా నా భర్త, ద ఈ చీర వాడే తెచ్చినాడు, ఈరోజు రాత్రి మధ్యాహ్నం పొద్దున అన్నం తిన్నామంటే వాడే ఏ కూలో చేసి మాకు డబ్బులు ఇచ్చి సంసారం నడిపిస్తూ ఉన్నాడు. నా మొగుడు చాలా మంచోడు, ఆ తాగుడు ఒకటి తప్ప వానిలో ఏమీ లేదని పాస్టర్ గారికి తల దించుకునేంత పని చేసింది. కాబట్టి తాగుబోతాడు కూడా తన భార్యని ప్రేమిస్తాడు. దయచేసి గమనించాలి. అందుకని బైబిల్ చెప్తాది, పురుషులారా మీ భార్యల్ని ప్రేమించండి. కొంతకాలం అయ్యాది ఆమె ప్రార్థన చేయడం, కొంతకాలం అయ్యేది ప్రార్థన చేయడం, వాడు కూడా మందిరానికి రావడం మొదలుపెట్టినాడు. మందిరానికి వచ్చి ఆ పాస్టర్ గారు వానికి ఏం పేరు పెట్టినారో తెలుసా? యేసు అని పెట్టినాడు వానికి పేరు. వాడు మారినందుకు వానికి ఏం పేరు పెట్టినాడు? ఏందయ్యా వానికి ఆ పేరు పెట్టినావంటే వాడిని మార్చింది యేసు ప్రభువే కదా, అందుకు వానికి ఆ పేరు పెట్టినాడు. ఒక లక్షణం లేదు కదా వానికి, అది ఆ యేసు గుణాలు లేవంటే ఇప్పుడు మారినాడండి. భార్య భర్త ఇద్దరు మందిరానికి వస్తారు. చదువు మొక్క ఎంత లేదు వానికి, అయినా వస్తాడు, కుదురుగా కూర్చుంటాడు, చేతులు కట్టుకొని ఇట్లుంటాడు ఇట్లుంటాడు చేతులు కట్టుకొని. భార్య స్తోత్రాలు చెప్పి చప్పట్లు కొట్టి పాడుతా పాడుతా వెనక్కి చూసి అంటే అప్పుడు కొడతాడు, అప్పుడు కొడతాడు. ఇప్పుడు రూలింగ్ మారిపోయింది, రూలింగ్ మారిపోయింది. ఆమె వెనక్కి చూసి అంటే అప్పుడు అని దయచేసి గమనించాలి. అందుకే పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, విశ్వాసురాలైన భార్యకి అవిశ్వాసి అయిన భర్త ఉంటే ఆయనకు వాక్యోపదేశం లేకుండా ఆమె సత్ప్రవర్తనను బట్టి ఆయన మారిపోతాడు అన్నాడు. సత్ప్రవర్తన, భార్యకు ప్రార్థన కాదు కావాల్సింది, సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన. దయచేసి గమనించాలి. చాలామంది పోలీసు వాళ్ళలాగా ఎంక్వైరీలు చేస్తాం, ఏడుండవు వస్తాలే ఫోన్ పెట్టే, ఇక్కడ ఎవరితోనో మాట, ఎవరితోనంటే ఆడోళ్ళ మగోళ్ళ ఎవరో ఒకరు పెట్టే నీకు పుణ్యం ఉంటుంది, చెప్పు ఎవరు ఆడోళ్ళ మగోళ్ళ. రే రమణ దాంతో అట్లా మాట్లాడరా, వద్దులే రమణ నేమే అని చెప్పి అంటాడు. దయచేసి గమనించాలి, పోలీసు వాళ్ళ కంటే దరిద్రమైన ఆ వ్యవహారం ఉంటుంది మన దగ్గర. అది ఆడబిడ్డ పని కానే కాదు. లోబడు, లోబడు. పురుషుడి పని ప్రేమించు.
దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరికి లోబడాలా? తాగుబోతోనికి కూడా ఆమె లోబడింది. ఎవరిని ప్రేమించాలా? భార్యని ప్రేమించాలా, ఎటువంటిదైనా. దయచేసి గమనించాలి, చాలా మంది జీవితాల్లో దేవుడు చెప్పిన ఈ శ్రేష్టమైన లక్షణములు లేక కుటుంబాలు చాలా దరిద్రంగా తయారైపోతాయి.